గరుత్మంతుడు తల్లిని దాస్యం నుంచి విడిపించడం కోసమని సోదరులైనటువంటి ఆ పాముల దగ్గరికి వెళ్ళి నేను ఏది చేస్తే నా తల్లి దాస్యం విడిపోతుంది అని ప్రశ్న వేసినప్పుడు ఆయన బలాన్ని దృష్టిలో పెట్టుకున్న వారై స్వార్థంతో నీవు అమృతాన్ని తీసుకుని వచ్చి ఇచ్చినట్లయితే నీ దాస్యం విడిపోతుంది అని కోరారు. మహాభారతంలో ప్రతి చోట్ల ధర్మసూక్ష్మం ఉంటుంది, గమనించవలసినటువంటి విషయం ఉంటుంది. నాలుక తడబడింది అని ఒక మాట. భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే నోటి వెంట రావలసిన మాట వస్తుంది. భగవంతుని అనుగ్రహం లేకపోతే ఆ సమయానికి పలకవలసినటువంటి పలుకు విస్మృతిని పొందుతుంది. వాళ్ళు మాకు అమృతం తెచ్చి ఇయ్యి అన్నారు, అయిపోయింది ఆయన కర్తవ్యం. నువ్వు మాతో అమృతం తాగించు అని ఉంటే కథ ఇంకోలా ఉంది. వాళ్ళు అమృతం తాగే వరకు కూడా దానికి సంబంధించినటువంటి కర్తవ్యాన్నంతటినీ తలకెత్తుకోవలసినటువంటి పూచి గరుత్మంతుడి మీద ఉండేది. నువ్వు మాకు అమృతం తెచ్చి ఇయ్యి అంతవరకే. ఇవ్వడానికి తాగడానికి మధ్య చాలా భేదం ఉంది కదండి. వాళ్ళు దాన్ని త్రాగటానికి, ఆ ఇచ్చిన దాన్ని రక్షించుకోవడానికి మధ్యలో పూచి వాళ్ళ మీదకి వెళ్ళింది. అక్కడే వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. ఇది ఈశ్వరుడు ముందే సంకల్పం చేసి ఉంచినటువంటి విషయం. అందుకే ఏది అడగండి, మీరు ఏ పూజ చెయ్యండి, చిట్ట చివరికి లఘుగాయత్రి అని ఉంటుంది. మీరు ఎవరిని ఉద్దేశించి పూజ చేసినా చిట్ట చివరికి వెళ్ళేటప్పటికీ మీరు అడిగేటటువంటి కోరిక మాత్రం ఒక్కటే అడుగుతారు. అమ్మవారిని పూజ చేశారు, తన్నో దుర్గి ప్రచోదయాత్. సరే, గాయత్రి మహామంత్రం ఎప్పుడూ ప్రచోదయాత్ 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 అంటూనే ఉంటుంది. మీరు ఎవరిని పూజ చేశారో వారిని చిట్ట చివర మీరు అడిగేది ఏది అంటే ప్రచోదయాత్. ప్రచోదయాత్ అంటే మా బుద్ధులను ప్రేరేపించుగాక. ఆ నిర్ణయం చేసి పలికేటటువంటి వాక్కు నిర్ణయం చేసుకోవడం ఈశ్వరానుగ్రహంగా ఉంటే అవి సక్రమంగా ఉంటాయి. అవి ఈశ్వరానుగ్రహము లోపించినవైతే చిట్ట చివరికి ఉపద్రవాన్ని తీసుకొచ్చేవిగా మారిపోతాయి. అందుకే నోటి వెంట పలికేటటువంటి వాక్కు బుద్ధి నిర్ణయం చేసి పలికించేటటువంటి వాక్కు అయి ఉంటుంది. కాబట్టి ఆ బుద్ధి నిష్కల్మషంగా, చాలా సాత్వికంగా, ఈశ్వరానుగ్రహంగా ఉండేటట్టుగా నువ్వు నిర్ణయం చెయ్యి, నువ్వు ప్రచోదనం చెయ్యి, నువ్వు ప్రేరేపించు అని ఒకటికి 10 మాటలు మనం పరమేశ్వరుణ్ణి అడుగుతుంటాం. నేను చెయ్యగలను అన్న భావన కన్నా ఈశ్వరుడు మా బుద్ధులను ప్రేరేపించుగాక అని అడగడమే ఎప్పుడూ సమంజసంగా ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే నాకు ఇది ఉన్నది అన్నది అక్కరకి రాకుండా చెయ్యడంలో ఈశ్వరుడు తన వంతు పాత్ర పోషించాడు అనుకోండి, మనకి ఎన్ని ఉన్నాయి అన్నది కాదు, ఉన్నవన్నీ అందుబాటులోకి అప్పుడు అవసరానికి ఉపయోగపడేవిగా మారకపోతే అన్నీ ఉన్నా ఏమీ లేని వాడిగానే మారిపోతాడు. అందుకే అటువంటి స్థితి రాకుండా ఉండాలి అంటే ఎప్పుడూ బుద్ధి ప్రచోదనాన్ని అడుగుతూనే ఉండాలి. సరస్వతీ ప్రార్థన అని పిల్లలతో చేయిస్తారు. ఎందుకు చేయిస్తారంటే సరస్వతీ ప్రార్థన ఇదిగో ఈ బుద్ధి ప్రచోదనానికి చేయిస్తారు. ఆ బుద్ధి ప్రచోదనం అన్నదొక్కటి లేదనుకోండి, చదువు వస్తుందేమో కానీ సంస్కార బలం ఏర్పడదు. సంస్కార బలము ఏర్పడనటువంటి చదువు తల్లిదండ్రులు తల వంచుకోవడానికి పనికొస్తుంది, తత్సంబంధీకులందరూ తల వంచుకోవడానికి పనికొస్తుంది, కానీ అది అభ్యున్నతి హేతువు మాత్రం కాదు. ఈయన చేసిన నేరం ఉండదు, వీళ్ళబ్బాయే లంచం పడుతూ దొరికిపోయి జైల్లో ఉన్నాడని చెప్పుకుంటే చాలు. అంతకన్నా అపకీర్తి, అంతకన్నా సిగ్గుతో తల వంచుకోవలసిన స్థితి తల్లిదండ్రులకి ఇంకేముంటుంది? ఆయన పాపం ప్రావిడెంట్ ఫండ్ అమ్మి కొడుకుని చదివించాడు, ఆయన దోషం లేదు. కానీ ఆయన ఎందుకు తల వంచుకోవాలి? ఆయన ఎందుకు క్యారేజీ పట్టుకుని జైలుకి వెళ్ళాలి? ఆ వయసులో ఆయన ఎందుకు లాయర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఇన్కమ్ ట్యాక్స్ పాన్ కార్డు చూపించి బెయిల్ అప్లికేషన్ మీద ఆయన ఎందుకు సంతకం పెట్టాలి? అంటే ఆ కొడుక్కి బుద్ధి లేదు, చదువు ఉంది. బుద్ధి ఉండి ఉంటే ఈయనకి అగచాట్లు వచ్చి ఉండేవి కావు. అందుకే పిల్లలందరితోటి సరస్వతీ ప్రార్థన తప్పకుండా చేయిస్తారు. అమ్మా నువ్వు మా బుద్ధులను ప్రేరేపించదవుగాక, దాని వలన సంస్కార బలం ఏర్పడాలి అని. అది లేకపోవడం ఎంత ప్రమాదాన్ని తెస్తుందో, మాట యందు వచ్చేటటువంటి వైక్లభ్యం జీవితాన్ని ఎంత దూరం తీసుకెడుతుందో భారతం మనకి నిరూపణం చేస్తుంది. అందుకే అనవలసిన మాట అనలేకపోవడమే పొందవలసిన ఫలితాన్ని పొందకుండా పోవడం. కుంభకర్ణుడు ఒకటి అడుగుదామని తపస్సు చేశాడు, ఒకటి అడిగాడు, సరస్వతి అనుగ్రహం లేక ఏమయ్యాడు? 6 నెలలు నిద్రపోవడం, 6 నెలలు తింటుండడం. ఈ వాక్కు చాలా ప్రధానమైనది. ఈ వాక్కు పిపీలికాది పర్యంతంలో ఇంకా మిగిలిన ప్రాణులకు లేదు, ఒక్క మనుష్య ప్రాణికే ఉంది. కాబట్టి అంత గొప్ప వరాన్ని పొందినటువంటి మనుష్యుడు ఆ వరాన్ని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకోవాలో, ఎంత జాగ్రత్తగా నిలబెట్టుకోవాలో, దాని వలన ఎలా అభ్యున్నతిని పొందాలో మనకి నిరూపణం చేస్తూ ఉంటుంది మహాభారతం 1కి 10 మార్లు. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబాంధవాః, జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. నోటి వెంట మాట్లాడే మాటల వలన కొన్ని కోట్ల మంది స్నేహితులు అవుతారు. నోటి వెంట మాట్లాడే మాటల వలన కొన్ని కోట్ల మంది శత్రువులు అవుతారు. నోటి వెంట అనకూడని మాట అంటే బంధనము కలుగుతుంది. నోటి వెంట రాకూడని మాట వస్తే మరణమే వస్తుంది.
కాబట్టి అభ్యున్నతికి కానీ పతనానికి కానీ వాక్కు చాలా గొప్ప స్థితిని కల్పించగలదు. అటువంటి వాక్కు మనుష్య ప్రాణికి ఈశ్వరుడు అనుగ్రహంగా కృప చేశాడు. దాన్ని సద్వినియోగం చేసుకోవడం మన చేతుల్లో ఉంటుంది. ఆ సద్వినియోగం చేసుకోవడానికి కావలసినటువంటి బుద్ధి ప్రచోదనానికే ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ ఉండాలి తప్పకుండా. కాబట్టి ఇప్పుడు ఆయన తల్లి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. తల్లి ఆశీర్వచనం చేసింది. ఆశీర్వచనం కూడా ప్రేమతో నోటి వెంట వెలువడేటటువంటి వాక్కు. ఆ వాక్కుకి శక్తి ఉంటుంది. నోటి వెంట వచ్చిన మాట ఏది ఉందో దానికి ఒక శక్తి ఉంటుంది. మంగళప్రదమైనటువంటి రోజుని చేయవలసినటువంటి పని చెయ్యడంలో మంగళములు ఆవహించి ఉంటాయి. ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎలా చేయడంలో వచ్చేటటువంటి కించిత్ దోషం కూడా ఎంత దూరాలు పెడతాయి అన్నదాన్ని మహాభారతం పరాకు లేకుండా వివరణ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నీకు నమస్కరించాను, నువ్వు నాకు ఆశీర్వచనం చేశావు, నేను వెళ్ళి అమృతాన్ని తీసుకుని వస్తాను. కానీ తల్లి నాకు చాలా ఆకలిగా ఉంది. ఆకలితో ఉన్నవాడికి దృష్టి ఏమి నిలబడుతుంది? పైగా దేవతలతో యుద్ధం చేసేటప్పుడు ఒంటికి ఉండవలసింది బలం. బలం ఉండాలి, మనసుకి జవం ఉండాలి. ఈ రెండూ నిలబడాలి అంటే నీరసం రాకుండా ఉండాలి. నీరసం రాకుండా ఉండాలి అంటే కడుపు నిండా తిని ఉండాలి. నువ్వు అమ్మవి కదూ, అందుకని అన్నం గురించి అడిగితే నిన్ను అడగాలి. అమ్మ నా కడుపు నిండా తినాలనుంది అంటే ఇన్నాళ్ళు ఆయన అలా తిన్నాడా అన్నది అనుమానాస్పదం. కాబట్టి నేను కడుపు నిండా తినాలనుకుంటున్నాను, నాకు ఆహారం ఎక్కడ దొరుకుతుందమ్మా అన్నాడు. అంటే ఆవిడంది, ధర్మము అన్న మాటని ఎలా పట్టుకుని ఉంటారో చూడండి భారతంలో. ఫలానా చోట ఫలానాది ఉంది తినేసి అని సంతోషంలో నా కొడుకు అమృతం తెచ్చేస్తాడు, నాకు దాస్యం పోతుంది కదా అని ఏది పడితే అది చెప్పి దాన్ని నువ్వు తినేసేయని ఆవిడ బోధ చేయలేదు. ఆవిడ పరమ ధార్మికమైనటువంటి మాట ఒకటి చెప్పింది. సముద్రంలో బోయలున్నారు, వారు నిషాదులు, వారు ధర్మమును తప్పి ఉగ్రమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ ఉగ్రమైన స్థితిలో వారు సముద్ర గర్భంలో ఉంటూ భూమి మీదకొచ్చి భూమి మీద ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళని శనకుతున్నారు. కాబట్టి నీవు సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఆ నిషాదుల యొక్క సంఖ్య అపరిమితం, ఇంత అంత అని చెప్పడానికి వీల్లేదు, అంతమంది ఉన్నారు. ఆ సముద్రంలో ఉన్న వాళ్ళని ఒక క్షణంలో తిని అందాడు. అంటే ఎంతసేపట్లో తింటాడో అంతమంది లెక్కలేనంతమంది నిషాదుల్ని ఆయన ఎంతసేపట్లో తినగలడో ఆవిడికి తెలుసు. శాస్త్రంలో ఒక చిత్రమైనటువంటి విషయం, లక్ష్మీ కటాక్షమునకు పురుషుడు రెండింటిని కలిగి ఉండాలి అని చెప్తారు ప్రయత్నపూర్వకంగా. నిశ్శబ్దంగా, మనసు స్థిమితంగా, తను ఏం తింటున్నాడో పరాకుతో పరమేశ్వరుణ్ణి స్మరణ చేస్తూ యజ్ఞం దగ్గర కూర్చున్నవాడు ఎలా కూర్చుంటాడో అలా కూర్చుని, అందుకని భోజనం చేసేటప్పుడు చొక్కా బనీను వేసుకోరు, ఎందుకంటే యజ్ఞం చేసేటటువంటి వాడు అలా వేసుకోడుగా.
మౌనంగా, మౌనంగా అంటే నీకేం కావాలంటే అడగడం మానేసని కాదు నా ఉద్దేశ్యం, దానికి సంబంధించినవి మాత్రం మాట్లాడుతూ త్వరగా భోజనం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు చాలా నిదానంగా, నెమ్మదిగా, పరాకు లేకుండా, పరాకుగా చక్కగా స్నానం చెయ్యాలి. పురుషుడిని లక్ష్మి అనుగ్రహించడానికి ఈ రెండు ప్రధాన కారణాలుగా చెప్తారు. అవి శౌచమునందు ఈ రెండు పాటిస్తూ ఉండాలి అని. కాబట్టి ఆవిడ క్షణమునందు తిను. ఆహారమునందు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే లౌల్యము అని ఒకటి ఉంటుంది. లౌల్యము అంటే అనుభవిస్తూ తినుట. ఒక లడ్డూ ఇచ్చారనుకోండి, చాలా బాగుందండి అని ఆయన రెండు ముక్కలు చేసుకుని చక్కగా తినేస్తాడు ఒక ఆయన. ఒక ఆయన ఇంతంత ముక్క విరుచుకుని నోట్లో వేసుకుని గంట సేపు చప్పరిస్తూ తింటూ ఉంటాడు. ఏం పళ్ళు లేక కాదు, అది ఆస్వాదన అంటారు. అంటే ఈ పదార్థం అయిపోతుందేమో అందుకని దాన్ని అదే పనిగా అలా ఆస్వాదిస్తూ ఉండుట, అది లౌల్యమునకు గుర్తు. అందుకని ఆ లౌల్యముతో ఉండకు. నువ్వు ఏమని చెప్పావు? దేహమునకు శరీరమునకు బలం కావాలి, శరీర బలము కొరకు తిను, ధార్మిక ప్రయోజన సిద్ధి కొరకు కావలసింది తిను, లౌల్యము కొరకు ఎప్పుడూ తినకు. ఏదైనా తినేటప్పుడు ఆ నియమంతో ఉండమని చెప్తుంది శాస్త్రం. అందుకే మహాత్ములైన వారు భోజనం చేస్తుంటే ఒకవేళ ఉప్పు వేయలేదనుకోండి, బాగుందా అని అడగనే కూడదు అసలు వడ్డించి, బాగుంది అని ఆయన అనకూడదు. ఒకవేళ ఉప్పు వేయలేదనుకోండి, అంటే ధర్మశాస్త్రంలో అయితే ఏమిటంటే భర్త తిన్నాక భార్య తింటుంది అని. ఈయన చేసేసి చేతులు కడుక్కున్న తర్వాత పప్పులో ఉప్పు ఇంకొంచెం వేయాలేమో ఒకసారి చూసుకో అంటాడు. నీ మొహం పప్పులో ఉప్పు వేయలేదని ఏమి అండవు. ఆయన ఉత్తరాపోసనం పట్టి లేచిపోయిన తర్వాత పప్పులో ఉప్పు వేయాలేమో ఒకసారి చూడు అంటాడు. ఆ తర్వాత ఆవిడ నోట్లో వేసుకుని ఆవిడ బాధపడితే పడుతుంది, మంచి సంస్కారవంతురాలు అయితే, లేకపోతే అమ్మాయి అనుకోకుండా మంచి శిక్ష పడింది అని సంతోషించవచ్చు. రెండూ ఉంటాయి ఎక్కడైనా. కాబట్టి అప్పుడు ఆవిడ ఇంకొంచెం ఉప్పు వేసుకోవడం ఏదో చేసుకుంటుంది తప్పించి అసలు ఆహారమును తీసుకునేటప్పుడు రుచి యందు లౌల్యం ఉండకూడదు. అలాగని రుచి లేని తిండి తిను అని గృహస్థి శాస్త్రం చెప్పదు. చక్కగా వండించుకు తినచ్చు, దాంట్లో దోషమేం లేదు. కానీ దాని యందు లౌల్యముతో ఇంకా అదే పనిగా ఆ ప్రీతి కొరకు, మమ్మల్ని చిన్నప్పుడు అన్నం తింటుంటే అలా కడంట కడాకు భోజనం చేయకూడదు అంటుండేవారు. కడంట కడాకు అంటే ఏదో పప్పు పాలకూర పప్పు వేసారనుకోండి, పాలకూర పప్పు బాగుందని అదే పనిగా ఇంకో మాట పాలకూర పప్పు, ఇంకో మాట పాలకూర పప్పు అంటే తప్పు, అలా తినకూడదు. అది కడంట కడాకు తినకూడదు. మీకు అన్ని పదార్థాలు ఎందుకు వేశారు విస్తట్లో? అన్నీ తినాలి.
అంతేకాని ఏదో ఒకదాని యందు లౌల్యముతో ఉండకు, అది మంచిది కాదు, జీవితంలో అలా ఉండకూడదు అనేవారు. కడంట కడాకు తినకు. దాన్నే మహాభారతం ఆ సూక్తులను వివరణం మనకి అద్భుతమైనటువంటి ఉపాఖ్యానములుగా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి క్షణకాలమునందు తినేసి తినేసి బయలుదేరు, కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, అందులో బ్రాహ్మణుడు ఉండవచ్చు. ఎంతమంది చెడ్డ వాళ్ళ మధ్యలోనైనా బ్రాహ్మణుడు ఉండవచ్చు. బ్రాహ్మణుడు అనగా ఎవరు అని మీరు నన్ను అడగవలసి వచ్చిందనుకోండి, ఎందుకంటే అంత పెద్దపీట వేస్తుంది శాస్త్రం అంటే నేను మీతో మనవి చేసింది అదే మొన్న. చెడిపోయినా బ్రాహ్మణుడు గురించే చెప్తుంది, గొప్పగా ఉన్నా బ్రాహ్మణుడు గురించే చెప్తాయి పురాణాలు. ఎందుకనంటే అన్నీ బాగుండి మెదడు బాగుండకపోతే ఏమిటి ఉపయోగం? బ్రాహ్మణుడు తాను శాస్త్రాధ్యయనం చేసి 10 మందికి మార్గం చెప్పాలి. అటువంటి వాడు పాడైతే ఆయన కథే చెప్తుంది, అటువంటి వాడు మంచివాడిగా ఉంటే ఆయన గురించి చెప్తుంది. అది బాగుంటే మిగిలినవన్నీ బాగుంటాయి. కాబట్టి ఇప్పుడు ఆవిడంది అందులో ఎక్కడో ఒక బ్రాహ్మణుడు ఉండవచ్చు, నువ్వు బ్రాహ్మణుణ్ణి కూడా మింగేశావని ఏమిటో తెలుసా గుర్తు? ఈ గాలమని వేస్తారు ఆ చేపల్ని పట్టడానికి. గాలమునకు పైన వానపాము ముక్కలు ఒక దాన్ని తొడుగుతారు, దాన్ని ఎర్ర అంటారు. దాని మధ్యలో ఖాళీ ఉంటుంది కదండి వానపాముకి, అందులో దాన్ని ముక్కలు కోసి ఆ ముక్క ఏం చేస్తారంటే ఇలా ఉంటుంది ఆ సూది కుక్కెంలాగా, దానికి ఎక్కిస్తారు. ఎక్కించి నీటిలో వదిలిపెడితే లోపల ఉన్న సూది కనపడదు, ఆ వానపాము ఒకటే కనపడుతుంది. కనపడి చేప ఏం చేస్తుందంటే కొరుకుతుంది. కొరికితే లోపల ఉన్న సూది కంఠంలో గుచ్చుకుపోతుంది. గుచ్చుకుపోతే గిలగిల్లాడుతుంది. అది గిలగిల్లాడితే పైన తాటికి కట్టినటువంటి తేలుతున్న పేకబెత్త ముక్క కదులుతుంది. అది కదిలితే కింద చేప కొరికిందని గుర్తు. ఆయన ఇలా అంటాడు, అంటే కుక్కెంతో సహా చేప వచ్చి ఒడ్డున పడిపోతుంది. ఏ ఇంద్రియలౌల్యమునకు ఆహార లౌల్యమునకు చేప కొరికిందో ఆ లౌల్యము వలననే చేప ఆహారం అయిపోతుంది జాలరికి. కాబట్టి లోపల ఉన్నటువంటి సూది గుచ్చుకున్నట్లు బ్రాహ్మణుణ్ణి మింగావని గుర్తేమిటంటే కంఠం వరకు వెళ్ళి కంఠాన్ని దాటి లోపలికి వెళ్ళడు, నిప్పు కణిక కంఠంలో పెట్టుకున్నట్టు మండుతాడు కక్కి బయటికి తప్ప ఆయన్ని మింగకు. ఇందువలన అంటే ఆయన అధర్మముతో ఉన్న బ్రాహ్మణుడు కాడు. అధర్మంతో ఉన్నవాడైతే వాడు పోతాడు లోపలికి. ధార్మికుడై ఉంటే నిప్పు కణికలా ఇక్కడ ఉంటాడు. ఆ మండినప్పుడు వెంటనే బయటికి విడిచిపెట్టేసేయి తప్ప మింగకు. ఎందుకు మింగవద్దని నేను చెప్తున్నానో తెలుసా? రయమున మృంగుడు కాలము క్రియనెవ్వడు కంఠబలము క్రిందికి చనక అగ్నియపోలి నేర్చుచుండును భయరహిత వాని మెరుగు బ్రాహ్మణుగానన్. ఆ కంఠంలోకి వెళ్లకుండా నిప్పు కణికలా ఉన్నటి వాడు ఉన్నాడే ఆయన బ్రాహ్మణుడు. ఆయన్ని మింగితే ఏమవుతుందో తెలుసా? ఆయన కోపం వస్తుంది.
పరమధార్మికుడైనటువంటి వాడికి కానీ కోపం వచ్చిందా బ్రాహ్మణుడికి నోటి వెంట కోపంతో కూడిన వాక్కు వస్తుంది. వస్తే కోపితుండైన విప్రుండు ఘోర శస్త్రమగు, మహావిషమగు, అగ్నియగు, అతండ అర్చితుండైన జనులకు అభిమతార్థ సిద్ధికరుడగు గురుడగు చేయు ప్రీతి. బ్రాహ్మణుడు పరమధార్మికుడైనటువంటి వాడు శాస్త్రాన్ని చదువుకుని ధార్మికమైన జీవితాన్ని గడుపుతున్న వాడికి కోపం వస్తే ఆయనే శస్త్రమైపోతాడు. శస్త్రము అంటే అస్త్రము వేరు, శస్త్రము వేరు. శస్త్రాన్ని మీరు మీ బలంతో గుచ్చవలసి ఉంటుంది. ఓ కత్తి ఉందనుకోండి, అది పెట్టి నరుకుతారు ఆ శత్రువుని. ఓ గొడ్డలుంది, అది పెట్టి ప్రహారం చేస్తారు. బ్రహ్మాస్త్రం ఉందనుకోండి, దాన్ని ఒక గడ్డి పరక మీద కూడా అభిమంత్రించి విడిచిపెట్టేస్తారు. అది మంత్రశక్తి, బ్రహ్మాస్త్రము మొదలైనవి. కాబట్టి బ్రాహ్మణుడు శస్త్రమగు, ఆయనే కత్తి అవుతాడు, గొడ్డలవుతాడు, బల్యం అవుతాడు, చంపేస్తాడు. కాబట్టి కోపం వచ్చిన బ్రాహ్మణుడు శస్త్రమగు, మహావిషమగు. ఆయనే లోపలికి వెళ్ళి బ్రాహ్మణుణ్ణి తినేసిన పాపం కట్టి కుడిపి విషమైపోయి చంపేస్తాడు. కాబట్టి తినకు. అగ్నియగు, అతడు అగ్నిహోత్రమై కాల్చేస్తాడు. అతండ అర్చితుండైన జనులకు అభిమతార్థ సిద్ధికరుడవు. అంతటి ఉత్తముడైన బ్రాహ్మణుణ్ణి కాని అర్చన చేస్తే, గౌరవిస్తే సంతోషిస్తాడు. ఆ సంతోషం ఏం చేస్తుందంటే నీ కోరికని తీర్చేస్తుంది, నీకు ఈశ్వరానుగ్రహాన్ని తీసుకొచ్చేస్తుంది. అందుకే శాస్త్రంలో చాలా గొప్ప విషయం ఒకటి ఉందండి. చాలా గొప్ప అదృష్టం వరించింది అని గుర్తు ఏమిటంటే, భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా నమ్ముకున్నటువంటి ఒక భాగవతోత్తముడు ఏదో ఒక అవసరానికి మిమ్మల్ని యాచిస్తాడు. ఏదో ఒక అవసరం పడుతుంది ఆయనకి. ఆ అవసరానికి మీ దగ్గరికి రావడము, మీ ఇంట్లో నించోవడము, కూర్చోవడము, గుక్కె నీళ్లు తాగడం ఏదో చేస్తాడు. ఆయనకి చేసిన సేవ మీరు కొన్ని కోట్ల యజ్ఞములు చేసిన ఫలితం కన్నా ఎక్కువగా ఉంటుంది. అందుకే పూర్వం ఏం చేసేవారంటే, ప్రయత్నపూర్వకంగా ఇంట్లోకి వచ్చినా రాకపోయినా అరుగులు కట్టి విడిచిపెట్టేశారనుకోండి వీధిలో, ఆయన అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏ దేవాలయానికో వెళుతూ ఉంటాడు, కొద్దిగా బడలికలా అనిపిస్తుంది. ఆ పైన ఉత్తరీయం తీసుకుని అరుగు దులుపుకుని కాసేపు కూర్చుంటాడు. కూర్చున్నవాడు ఏం చేస్తాడు? ఉత్తినే కూర్చోడు ఆయన. ఆయన అరుగు మీద కూర్చుని కాసేపు తను చదువుకున్న కాశీఖండంలోంచో మహాభారతంలోంచో రామాయణంలోంచో ఏదో జ్ఞాపకం తెచ్చుకుని కాసేపు స్మరణ చేస్తాడు. అటువంటి పరమధార్మికుడైనటువంటి వ్యక్తి ఎక్కడున్నాడో అతనితో ఈశ్వరుడు నడుస్తూ ఉంటాడు. ఆయన కూర్చున్నాడు కాబట్టి ఆయన కూర్చుంటాడు.
అమ్మయ్యా, మహానుభావులు ఎవరు కట్టారో కానీ అరుగు కాస్త ఉపశాంతి కలిగిందని ఓసారి వేసేసి ఉన్న తలుపుల వంక చూసి ఈ యజమానికి అభ్యున్నతి కలుగుగాక అనుకుని వెళ్ళిపోతాడు. అది మీకు తెలియదు. అలా ఒక ఆయన వచ్చాడని, కూర్చున్నాడని, లేచాడని, వెళ్ళిపోయాడని తెలియదు. కానీ అది అభ్యున్నతి కారకం అవుతుంది. అందుకే పూర్వం ఇంటి నిర్మాణం చేస్తే అరుగులు కట్టేవారు. అరుగులన్నిటిలో నుయ్యే అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని చిన్నతనంలో మాకేవో పద్యాలు అవి ఉంటుండేవి. అందుకని ఆ అరుగుల మీదకి వచ్చి మళ్ళీ అక్కర్లేని వాళ్ళందరూ కూర్చోకూడదు. దాని మీద ఆ భగవత్ సంబంధమైనటువంటి వాళ్ళు వచ్చి కూర్చుంటుంటే వాళ్ళు అక్కడ భగవత్ సంబంధమైన విషయాన్ని చర్చ చేస్తారు. కాబట్టి పరమ ధార్మికుడు, ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు విశ్రాంతి పొందడానికి నీ ద్రవ్యము ఇల్లు ఉపయోగపడ్డాయి కాబట్టి దాని వలన నీకు అభ్యున్నతి కలుగుతుంది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.